హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఎలా ఉందో కమెంట్ చేయటం మర్చిపోవద్దు. ఇప్పుడైతే కథలోకి వెళ్ళండి. నేనున్నాను కదా తల్లి, అంతా నేను చూసుకుంటాను అని ధనుంజయ్ కూతురికి హామీ ఇచ్చాడు. అప్పటికి తండ్రి కూతురు సంభాషణ విన్న భారతి కిచెన్ రూమ్లోనే తన కోపాన్ని ఆవిరి రూపంలో బయటపెట్టి కాఫీ కప్స్తో బయటికి వచ్చింది. Thanks అమ్మా అని కాఫీ కప్ తీసుకొని సిప్ చేసింది. ఒకప్పుడు నేను శృతిని బాధ పెట్టాను, కాదని అనటం లేదు. కానీ ఇప్పుడు నేను అలాంటి దాన్ని ఏం కాదు. ఇంకోసారి నా కోసం మీ నాన్న దగ్గర కంప్లైంట్ ఇవ్వకు, నాకు నచ్చదు ప్రవళిక సోఫాలో కూర్చుంటూ అంది. ఎందుకు నచ్చదమ్మా? అయినా ఉన్నమాట ముఖం మీదే అంటే ఎవరికీ నచ్చదులే. అయినా నువ్వు చేసిన తప్పేంటో కదా గుర్తు చేసింది. కోడలంటే ఇంట్లో చాకరీ చేయటం కాదు, కూతురుతో సమానమని తెలుసుకో అని చెప్పి బయలుదేరింది ప్రవళిక. అప్పుడే వెళ్ళిపోతున్నావేంటి పైకి లేస్తూ అన్నాడు ధనుంజయ్. పిల్లలు ఉన్నారు కదా నాన్న, చింటూ అయితే నా దగ్గర ఉంటాడు కానీ పవిత్ర గగన్ లేకపోతే ఉండలేదు. అందుకే తొందరగా వెళ్తున్నాను. వచ్చే వారం పిల్లల్ని తీసుకొని వస్తాను. ఆయనకు ఆఫీస్కి వెళ్ళే టైం అవుతుంది, లంచ్ బాక్స్ పెట్టాలని చెప్పి ఫాస్ట్గా బయలుదేరింది ప్రవళిక. కూతురు వెళ్ళగానే ధనంజయ్ కోపంగా భార్య వైపు చూశాడు. నేనేం చేశాను కోపంగా చూస్తున్నారు? కూతురుతో ఎలా మాట్లాడాలో తెలీదా నీకు? ఇప్పుడే చెప్తున్నాను, తారను బాధ పెట్టినా ఎక్కువ పనులు చెప్పినా భార్య అన్న సంగతి మర్చిపోతాను, అర్థమైందా అని చెప్పి ధనుంజయ్ రూమ్కి వెళ్ళగానే భారతి కూర్చొని బాధపడింది. శృతి విషయంలో చేసింది తప్పే, అత్తగారన్న దర్పంతో తనని రాచి రంపాలు పెట్టాను. కానీ ఎందుకు తార విషయంలో అలానే చేస్తాను? అసలు ఏమనుకుంటున్నారు నా గురించి అనుకుని బాధపడుతూ గుమ్మం వైపు చూసి షాక్ అయింది. గుమ్మం బయట నిలబడి ఉన్నారు గగన్, తార. అదేంట్రా రేపొస్తారు అనుకుంటే ఈరోజే వచ్చారు ఆశ్చర్యంగా అడిగింది. అప్పటికి ఇల్లంతా చూస్తున్న తార, అయ్యో అత్తయ్య మీకు చెప్పలేదా, బావకి ఏదో అర్జెంట్ వర్క్ ఉందంట, అందుకే తొందరగా వచ్చేసామంది. అవునా, అక్కడే ఉండండి అని చెప్పి గబగబా హారతి పళ్ళెం తీసుకొని ఇద్దరికి హారతిచ్చింది. కుడికాలు పెట్టి లోపలికొచ్చారు ఇద్దరు. వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, టిఫిన్ చేతురు. మేం ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసే వచ్చామమ్మా, నాకు వర్క్ ఉంది, అరగంటలో ఆఫీస్లో ఉండాలి అని చెప్పి గగన్ తన రూమ్కి వెళ్ళగానే తార ఇల్లంతా చూసి రెండు కళ్ళు పెద్దవి చేసింది. ఏంటి తారా అలా చూస్తున్నావు? ఏం లేదు అత్తయ్య, ఈ ఇల్లు ఎప్పుడు కొన్నారు? చాలా బాగుంది. ఇకపై ఈ ఇంట్లో నువ్వు గగన్ ఉంటారు అని మీ మామయ్య మొన్ననే కొన్నారు తల్లి, బాగుందా? అయ్యో అత్తయ్య, నిజం చెప్పాలంటే చాలా బాగుంది తెలుసా అని గొప్పగా చెప్పింది. అంతలా పొగిడేసరికి భారతి గర్వంగా ఫీల్ అయింది. తారా, ఏంటత్తయ్యా నువ్వు బావా రాత్రి బానే ఉన్నారు కదా? ఎంతో మెల్లిగా అడిగింది. హా అత్తయ్య, బానే ఉన్నాం. ఏమైంది అలా అడుగుతున్నారు? తార మాటల్లో అమాయకత్వం చూసిన భారతి నోరు విప్పి ఎలా అడగను, కానీ ఏం చేస్తాను తప్పదనుకొని, అది కాదు తారా, రాత్రి నువ్వు గగన్ ఇద్దరు కలుసుకున్నారా? అడగలేకనే అడిగింది. హా అత్తయ్య, బావా నేను ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ కదా, పైగా రాత్రి అయితే ఇద్దరం ఇంకో క్లోజ్ అయ్యాం. అంతేకాదు పులి మేక ఆట ఆడుకున్నాం. అదయ్యాక బావ నేను ఫోన్లో ఫజిల్ గేమ్ కూడా ఆడుకున్నామని తార అనగానే భారతి అయోమయంగా చూసింది. ఏంటత్తయ్య అలా చూస్తున్నారు? ఏం లేదు తల్లి, వెళ్ళి బావకేం కావాలో చూడు అని తార వెళ్ళగానే భారతి సోఫాలో కూర్చొని ఫస్ట్ నైట్ గదిలో పులి మేక ఆట ఆడటం ఏంట్రా బాబు అనుకుని గగన్ పరిస్థితి తలుచుకుని బాధపడింది. రూమ్కొచ్చిన తార రూమ్ అంతా చూసి బాగా నచ్చడంతో రెండు చేతులు చాపి గిరాగిరా తిరిగి ఒక్కసారిగా బెడ్ మీద పడింది. తార పడిన సౌండ్కి డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న గగన్ పరుగున బయటికి వచ్చి తారను చూసి షాక్ అయ్యాడు. అప్పటికే తార బెడ్ అంతా దొర్లుతూ నవ్వుతుంది. తార, ఏమైంది? బావా, ఈ పరుపు ఎక్కడ కొన్నావు? పడుకుంటే అసలు లేవబుద్ధి కావటం లేదు తెలుసా అంది. నిన్ను అంటూ తార నెత్తిన ఒకటిచ్చాడు. ఏమైంది బావా అలా కొట్టావు? బొంగమూతి పెట్టుకొని ఆ కోపంగా అడిగింది. నీకేం తెలియటం లేదు, నిన్ను పక్కన పెట్టుకోవటం అంటే నిప్పుని నెత్తిన పెట్టుకున్నట్లే. అదేంటి బావా, నీ నెత్తిన ఇప్పుడు నిప్పు ఏం లేదు కదా తల నిమురుతూ అంది. తార మాటలకి నవ్వుకొని, తారా నేను ఇప్పుడు ఆఫీస్కి వెళ్తున్నా, మధ్యాహ్నం వస్తాను, నువ్వు అమ్మ దగ్గరుండు సరేనా? ఆఫీస్కా మధ్యాహ్నం వస్తావా బావా? అవును తారా, ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, అందుకే వెళ్తున్నాను. బావా నువ్వు వెళ్ళిపోతే నాకేం తోచదు, పులి మేక ఎవరితో ఆడను? నీ పులి మేక కోసం ఇప్పుడు నేను ఆఫీస్ మానేయాలా? అమ్మో మానేస్తే ఎలా బావా, మనకి ఎలా వస్తుంది ఆఫీస్కి నవ్వుతూ అన్న తార మాటలకి గగన్ ఆశ్చర్యంగా చూశాడు. అమాయకంగా తారలో చాలా తెలివి ఉందని గ్రహించాడు. బావా మధ్యాహ్నం వచ్చినప్పుడు నాకు ఐస్ క్రీమ్ తెస్తావా? తార అలా అడగగానే గగన్కి శృతి జ్ఞాపకం వచ్చింది. తను కూడా అంతే, ఎక్కువ ఐస్ క్రీమ్ తినేది. బావా ఏంటి అలా చూస్తున్నావు? ఏం లేదు మా తెస్తాను అని తార తల ప్రేమగా నిమిరి చిన్నగా నవ్వాడు గగన్. అతని దృష్టికి తార చిన్న పిల్లలానే అనిపించింది. ఆ క్షణమే అనుకున్నాడు తారకి మంచి లైఫ్ ఇవ్వాలి అని. Thank you బావా, నేను వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళనా? ఎందుకు? హడావిడిగా ఫోన్ తీసుకుంటూ అడిగాడు. చింటూ పవిత్ర వాళ్ళు అక్కడే ఉన్నారు కదా, ఇంటికి తీసుకొస్తాను బావా, వాళ్ళతో ఆడుకుంటాను అని తార అనగానే గగన్ సరే అని తలూపాడు. కారణం తారకి వాళ్ళతో టైంపాస్ అవుతుంది అని. సరే పద వెళ్దాం. నిన్న అక్క వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తాను. సరే బావా అని తార సంబరపడిపోయింది. తార ఏంటి బావా ఇలానే వస్తావా అక్క వాళ్ళ ఇంటికి? ఆమె అవతారం చూపిస్తూ అన్నాడు. హా బావా ఏమైంది? చీరను చూసుకొని బాగుంది కదా చీర, ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. నడుం దగ్గర చీరను కవర్ చేసుకుంటూ చీర వద్దు తారా, డ్రెస్ వేసుకో అని బయటకు వచ్చాడు. ఏంటి నాన్న పొద్దున్నే రెడీ అయ్యావు, ఆఫీస్లో అంత వర్క్ అర్జెంట్ ఏముంది? నవ్వుతూ అడిగింది కొడుకుని. మీటింగ్ ఉందమ్మా, తారని అక్క వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. ఎందుకురా? ఆశ్చర్యంగా అడిగింది. పిల్లలతో ఆడుకుంటానంటుంది. మధ్యాహ్నం వచ్చేటప్పుడు నేను తీసుకొస్తాను, పిల్లల్ని కూడా తీసుకొస్తాను. అప్పుడే పిల్లల్ని ఎందుకురా తీసుకురావటం, మీ ఇద్దరికీ కాస్త అచ్చట ముచ్చట అయినా తీరాలి కదా. అమ్మ ప్లీజ్, తార నా దృష్టిలో చిన్నపిల్ల, దయచేసి నువ్వు తనని ఈ విషయంలో ఇబ్బంది పెట్టేలా మాట్లాడకు. నీకోసం నాకు బాగా తెలుసు, ఇప్పుడే చెప్తున్నాను. తార నాకు దగ్గర అవ్వమని లేనిపోని విషయాలు నూరు పోసినా సరే అస్సలు ఊరుకునేదే లేదు అని తల్లికి వార్నింగ్ ఇచ్చాడు. భారతి కోపం వచ్చినా తమాయించుకొని ఇలానే వదిలేస్తే వీడెప్పుడు ఆ తారకి దగ్గరవుతాడు, దాన్ని కూడా నా రెండో కూతురని చంకనెత్తుకున్నా ఎత్తుకుంటాడు, నా కొడుకు అలాంటోడే కదా అనుకుని మనసులోనే తల కొట్టుకుంది. ఇంతలో తార బయటికి రావటంతో గగన్ కార్ కీస్ తీసుకున్నాడు. అత్తయ్య నేను బాబా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మామయ్య ఎక్కడున్నారు? మీ మామయ్య రెస్ట్ తీసుకుంటున్నారు తల్లి, నేను చెప్తాను, మీరు వెళ్ళండి, ఇద్దరు భోజనానికి ఇంటికి వచ్చేయండి. ఆ సరే అత్తయ్య, పద బాబా వెళ్దాం అని గగన్ చేతిని పట్టుకుంది. వెళ్ళొస్తానమ్మా అని చెప్పి ఇద్దరూ బయటికి వెళ్ళగానే భారతి కోపంగా సోఫాలో కూర్చొని కాళ్ళు మిరియాలు నూరుకుంది. అంతా నా కర్మ, ఇద్దరు సంతోషంగా ఉంటారనుకుంటే ఇదేమో వాడిని అర్థం చేసుకోకుండా పిల్లలతో ఆడుకుంటాను అంటుంది. ఆవిడ చేస్తుంది చాలదన్నట్టు మధ్యలో నా కొడుకొకడు తారను నా దరిదాపుల్లోకి రానివ్వద్దు అంటున్నాడు. అసలు ఏమవుతుందో ఏంటో వీడి జీవితం అనుకొని బాధపడి కారులో ఎఫ్ఎంలో వస్తున్న సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తుంది తార. బావా పాట చాలా బాగుంది కదా హా అన్నాడు కారు స్టీరింగ్ తిప్పుతూ. బావా చెప్పు. తప్పదన్నట్టు చూశాడు. ఒకవేళ తన వాగుడు వినకపోతే కొట్టి మరీ మొదటి నుంచి చెప్తుంది అని. బావా రేపు సండే కదా, మనం పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్దామా? తార మాటలకి గగన్ సంతోషంగా నవ్వాడు. వెళ్దామా తారా, సరేనా?
Thanks బావా అని ప్రవళిక ఇల్లు రావటంతో గగన్ కారాపాడు. దిగుతారా? నువ్వు రావా బావా లోపలికి? పద వస్తాను అని ఇద్దరు కారు దిగారు. గదిలో భర్త కొట్టిన దెబ్బకి నేల మీద పడింది ప్రవళిక. ఆమె చీరను తొలగించి మీద పడి, చెప్పాను కదా ఇవ్వమని, నన్ను ఎందుకురా రాక్షసుని చేస్తున్నావు, ఇవ్వవే అని తనకి నచ్చిన చోట ఆమె శరీరాన్ని తన పంటిఘాట్లతో గాయపరుస్తున్నాడు పవన్. ఇంతలో కాలింగ్ బెల్ మోగటంతో పవన్ కోపంగా చూశాడు. కాలింగ్ బెల్ పదే పదే కొడుతుంది తార చిన్నపిల్లలా నవ్వుతూ. బావా బాగుంది కదా కొడుతుంటే టింగ్ టింగ్ అంటుంది అని తార చెప్పిన తీరుకి గగన్కి నవ్వు ఆగలేదు. ఇంకా ఉంది, గగన్కి తెలియదు కదా తారని ఏరి కోరి మరీ ప్రమాదానికి తీసుకొచ్చాడు అని. తార జీవితం మున్ముందు ఎలా ఉంటుంది, అసలు శృతి ఎందుకు జరిగిపోయిందో చనిపోయిందో చూడాలి. ఏం జరుగుతుందో. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.